Hi friends, welcome to Vamsee Assu Vlogs. ఈ పక్కన అయితే ఇడ్లీ అవుతుంది, చట్నీ అయితే రెడీ అయిపోయింది అనమాట. చూపిస్తే చూడండి, ఇంకొంచెం సేపు అవ్వాలి. చట్నీ. నిన్న మ్యారేజ్ డే అయింది, కేక్ కటింగ్ అయితే చేశారు. కేక్ ఉంది ఫ్రిడ్జ్లో. అండ్ మా అన్నయ్య వాళ్ళ వైఫ్ అయితే ప్రెగ్నెంట్తో ఉందనమాట, పెద్దమ్మ వాళ్ళ కొడుకు. సో వాళ్ళకు దగ్గరికి అయితే వెళ్తున్నాము పిలుపుకి. అంటే ఆ అమ్మాయి ఇక్కడ నుండి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోద్ది అనేసుకొని నేను మా పిన్ని అయితే వెళ్తున్నాం అనమాట. వాళ్ళు చెప్పారు ఇలా రండి అనేసుకొని. విక్రమపురం అయితే వచ్చాము. అంటే ప్రెగ్నెంట్తో ఉందనమాట, పిలుపులకైతే వచ్చాను చెప్పారని. ఈ హౌసే, ఇదే రోడ్డు, ఇది హౌస్ అనమాట. నేను మా పిన్ని వచ్చాము. పిల్లలంటే పిచ్చి. పోన్లే వస్తాను.
చూసుకొని రా విజయవాడ. మీ ఇద్దరు వీలు చూసుకొని రండి.
ఫోన్ తీసుకోమ్మా బుజ్జి, ఫోన్ ఫోన్ ఉందా?
పొద్దున్న వచ్చి మధ్యాహ్నం వెళ్ళిపోతా.
సర్లే.
అవును, ఏం చేస్తా, పొద్దున్న వచ్చి పని మధ్యాహ్నం మేళ వెళ్ళాలి, ఉండాలంటే పది రోజులు
మీ మీ రవణతేమో ఇది ముక్కి చూడు, మీ రవణత్
పది రోజులు రెస్ట్ ఇచ్చుకొని వస్తారు.
రవణాతి
బయలుదేరి వస్తాను, ఓకేనా?
ఇక్కడేం బాగాలేదు.
అలాగే అలాగే అంతే. అలా ఇది తీయమ్మ.
లోపల బ్యా ఊరగాయలో కలపడానికి జ్యూస్ అనమాట ఇది. ఊరగాయ ముక్కలు ఇందులో నానపెడతారు, పోపు కూడా వేస్తారనమాట ఇందులో. మొన్న ఒక వీడియోలో చూపించా కదా, దీన్నైతే మా సైడ్ ఊరగాయలకి పుల్ల పెట్టడం అంటారు. మీ సైడ్ ఏమంటారు అనేది కామెంట్ చేయండి. గోరింటాకు అయితే సీతంపేట నుండి తెచ్చాను. అదే ఇంకా ఎవరు నూరుకొని చేతికి పెట్టుకోవట్లేదని ఇంకా తలకు పెట్టుకుందాం అనుకున్నా. సో అందుకే మెంతులు అయితే నానబెట్టాను. బట్ మా పిన్ని అయితే మెంతుల్లో కొంచెం ఆవాలు కూడా వేస్తుంది. ఇలా రాస్తే ఏమైనా అవుతుందా ఏంటనేసుకుని అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బియ్యం కోసమని చూడండి ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు తీయగానే ఇంకా చూడండి వస్తాయి. గో చూసారా, గో అనగానే వెళ్ళిపోతుంది. That's my train. ఎక్కడెక్కడ తిను, you carry the come. మొత్తం త్రీ అనమాట. సీతంపేట నుండి అయితే గోరింటాకు అయితే తెచ్చాను. ఈ రోజుకి త్రీ డేస్ అవుతుందనమాట. ఆకు అలానే ఉంది. అమ్మాయిలు అయితే పెట్టుకుంటున్నాను తీసుకుని అయితే తెచ్చాను అనమాట. వాళ్ళు అయితే పెట్టుకోలేదని ఇంకా తలకైతే పెట్టేశాను. గోరింటాకులో మెంతులు అండ్ ఆనియన్ గోరింటాకు అయితే కలిపేసి రాసాను అనమాట తలకి. ఇంకొంచెం ఉంది, అమ్మ కోసం అయితే ఉంచేసా. అమ్మ మరి రాస్తుందో మరి ఏంటో అయితే తెలీదు. ముందరికి ఇలా పెట్టేశాను. పార్టిషన్స్ తీసుకొని రాయడం అయితే నాకు రాదు, సో అందుకే ఎలా పడితే అలా రాస్తాను అనమాట. ఇదిగోండి మెంతులు. ఇది చూస్తే గోంగూర పచ్చడిలా ఉంది, బట్ కాదు. మెంతులు, గోరింటాకు, ఆనియన్ అనమాట. ఇంకా ఇందులో ఏం కలుపుతారు అనేది మీకు తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. పని వాళ్ళకైతే టీ అయితే అవుతుంది, మరుగుతుంది. షుగర్ వేయడం మర్చిపోయినా వేస్తాను. ఫైవ్ స్పూన్స్ వేసాను. సిక్స్ మెంబర్స్ అనమాట పనికి వచ్చారు. ఒకరేమో స్లాబ్కి ఘాట్లు పెట్టారు, పడ్డానికి వచ్చారు. ఇంకా మిగిలిన వాళ్ళైతే పైన మెటల్ ర్యాంప్ దగ్గర అయితే స్టెప్స్ కడుతున్నారు అనుకుంటా. మీకైతే అక్కడ ఏం జరుగుతుంది అనేది అయితే మీకు ఇందులో చూపిస్తాను, చూసేసేయండి. ఈతకాయలు అనమాట ఇవి, చూడండి. అన్ని వాళ్ళ పిల్లలు అయితే వదిలేశారు. ఎదురింటి పిన్ని వాళ్ళైతే ఇచ్చారంట. కాయల్లాగా ఉన్నాయి ఎంచుకొని వదిలేశారు. ఇప్పుడైతే పండాయి. Natural fruit. ఇటువైపు అన్నీ కూడా నేచురల్గా దొరుకుతాయి. మన అన్ని బంగినపల్లి కాయలే కదా.
మరి ఇంక వేరే చెట్లు ఏటి లేవే? అప్పటికే మీకు అన్నానే కాదు, అంతకు ముందర మీకు అనలేదా వెళ్ళండి అంటే అప్పుడు వెళ్ళలే మీరు. ఎక్కడైతే దేవుడి గది కోసం ఇక్కడ ఘాట్లు అయితే పెట్టారు. ఇంత వెడల్పు అయితే వస్తుంది. బట్ అప్పటికన్నా అయితే ఇప్పుడు కొంచెం వెడల్పుగా ఎందుకు ఉంది అంటే కిందనే అప్పుడు మాది ఇల్లు ఉండేది, దానివల్ల ఎంత ప్లేస్ ఉన్నా సరే ఇరుగ్గా ఉండేటట్టు అనిపించింది అనమాట. అండ్ ఇదైతే టీవీ సెల్ఫ్ కోసం ఇక్కడ ఇలా తవ్వారు. అండ్ పైన అయితే పిల్లర్ బయటకైతే కట్టేశారు, అదైతే పొడుస్తున్నారు అనమాట. అప్పటికే అన్నాను పిల్లర్ చెక్కేసి చేస్తున్నారు బయటకైతే వచ్చేస్తుందని, బట్ అప్పుడు వినలేదు, ఇప్పుడు మళ్ళీ పొడాల్సి వచ్చింది. నా పాత వీడియోలో మా దేవుడి గది చూసుంటే అప్పుడు మీకు తెలుస్తుంది ఎంత హైట్కి లేపామో అన్నది హౌస్, ఈ గోడ ఇదంతా మీకు అయితే తెలుస్తుంది అనమాట. అండ్ ఇదనమాట ఈ దేవుడి గది అదంతా ప్లేస్ చేంజ్ అయింది, మొత్తం లుక్కే మారిందనమాట. అందాకైతే కిందన సైడ్ గోడలు అయితే కట్టారు కొంతవరకు, అంటే ద్వారాలకి గట్రా పెట్టాలి కదా, సో కిచెన్ దగ్గర అదంతా. అండ్ మీకు ఫుల్గా చూపించాలంటే ఈసారి ఎప్పుడైనా మళ్ళీ ఊరు వెళ్తే మీకైతే చూపిస్తాను, అప్పుడు కొంత పని అయితే అవుతుంది, మీకు కూడా అర్థమవుతుంది. బస్తా అయితే ఆ రైస్ బస్తా అయితే పట్టుకెళ్తాము. బయలుదేరిపోయాను సీతంపేట. ఈ టాప్ అయితే మీషోలో కొన్నదనమాట. ఇది ఉన్న luggage bag. Bye bye my house. వేరే బాయ్ పిన్ని, ఆ పిన్ని లేదు కదా అమ్మా, బాయ్. పది మంది రైస్ బాపా బాయ్. ఓయ్ బాపా బాయ్. మా దొడ్డమ్మ వాళ్ళు ఎవరు లేరు కదా.
పెరుగుతుంది.
బాయ్ పిన్ని. మరి తర్వాత వచ్చినప్పుడు తే ఇబ్బందిగా ఉందా?
ఎక్కడ మోస్తుందా?
ఊరు నుండి అయితే ఇంకా వెళ్ళిపోతున్నాను. బియ్యం బస్తా ఉంది కదా, సో అందుకోసం నాన్నైతే పాలకొండ వరకు అయితే డ్రాప్ చేశారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇంకా కొంత పని అయితే ఉంది నాన్నకి, సో రెండు పనులు అయిపోతాయి అనేసుకుని ఇంకా నాకైతే దిగబడ్డానికి అయితే వస్తున్నారనమాట. పెట్రోల్ అయిపోయింది ఫ్రెండ్స్.
మైలేజ్ తగ్గిపోయింది బండి.
ఆహా,
లేదంటే అక్కడ గీత ఉంది
పెట్రోల్ ఉందండి ఎవరా అక్కడికి ఒకసారి.
ఉంటానే.
ఇది అట్ల ప్లేస్ అనమాట. అట్ల ఊర్లో అయిపోయింది. ఇక్కడ లేకపోయింటే మా పరిస్థితి ఏమయ్యేదో మీరే ఆలోచించండి. ఎప్పుడు నాన్న పెట్రోల్ వేపిస్తూ ఉంటారు, బట్ ఈసారి అంటే ఎలా అయ్యింది. పాల్కొండ కాంప్లెక్స్.
బాబు బాగున్నారా? అమ్మ నాన్న అంత బాగున్నారు బాబు. ఇది కొంచెం లూజ్ చేయాలి. ఎలాగో లూజ్ చేసి ఎక్కిస్తే మధ్యలో పెట్టిస్తే ఇప్పుడు పెడతాను అయ్యా. పొద్దున పడుతుంది. అక్కడ ఇదే డౌట్ మళ్ళీ హ్యాండ్ చిన్న పట్టుకు చెప్తాను, జాగ్రత్త కావాలి మరి మొత్తం అయిపోతుంది కదా అది. కొంచెం లూజ్ చేయాలి, అలా కాదు.
ఆహా, అక్కడ పెట్టాక అటు ఇటు సర్దితే అయిపోయింది.
అలా కాదు, కొంచెం ఎంతవరకు వస్తే కూర్చొని బాగుంటుంది కదా. కొంచెం కూర్చొని అర్థమైందా? ఇప్పుడు మీరు నువ్వు కూర్చో చెప్తాను. ఖాళీ.
Vamsi matching matching.
Seethampeta ఊర్లోకి అయితే వచ్చేసాము. ఆ బియ్యం బస్తాతో ఎలాగో ఒకలా తిప్పలు పడి నాకు కాలు పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది అయింది. బట్ దగ్గరే కాబట్టి అంత నొప్పిగా అయితే ఏం లేదు. అదే వైజాగ్ అయితే అప్పుడు తీసుకెళ్ళే వాళ్ళని చాలా కష్టమయ్యేదనమాట ఇలా తీసుకొని వెళ్తే.
ఇంటికి వచ్చేసాము. సీతమ్మకి అయితే వచ్చేసా. వంశీ అయితే మళ్ళీ షాప్కి అయితే వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే డ్రెస్ అయితే చేంజ్ చేసేస్తా. ఇదే మీషోలో కొన్నదనమాట. అండ్ అదిగోండి రైస్ బ్యాగ్ అయితే అక్కడే పెట్టేసి ఉంచేసాము. నా టాప్ ఎలా ఉందో ఏంటనేసుకుని అయితే కామెంట్ చేయండి. ఈ vlog అనేది టూ డేస్ది అనమాట, అంటే నిన్నటిది అండ్ ఈ రోజుది కలిపి. అండ్ మీకు ఈ vlog ఎలా అనిపించింది ఏంటనేసుకుని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.